రాహుల్ తొలి సంతకం ప్రత్యేక హోదాపైనే వైయస్ షర్మిల. తిరుపతి సభలో జ తిరుపతి సభలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆంధ్రప్రదేశ్కు పదేళ్ల పాటు ప్రత్యేక హోదా ఇస్తుందని, రాహుల్ గాంధీ తొలి సంతకం దీనిపైనే చేస్తారని పీసీసీ అధ్యక్షురాలు షర్మిల ప్రకటించారు. తిరుపతి ఎస్వి మైదానంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆమె మాట్లాడారు. ప్రత్యేక హోదా కోసం పోరాడే వాళ్ళు కావాలా, తాకట్టు పెట్టే వాళ్ళ రాష్ట్ర ప్రజలు తేల్చుకోవాలి. ప్రత్యేక హోదాపై కాంగ్రెస్ పార్టీ ఒకటే చిత్తశుద్ధితో ఉంది. అందుకే ఏపీలో ఆ పార్టీ కోమాలో ఉన్నా ప్రత్యేక హోదా కోసం చేరా. అది రాష్ట్ర ప్రజల హక్కు. తిరుపతిలో ఇదే మైదానంలో మోడీ అనేక హామీలు ఇచ్చారు. అద్భుతమైన రాజధాని కడతామన్నారు. రాష్ట్రాన్ని హార్డ్వేర్ హబ్ చేస్తామన్నారు. ప్రత్యేక హోదా ఇస్తామన్నారు. పోలవరం కట్టిస్తామన్నారు. ఇచ్చిన హామీల్లో ఏ ఒక్కటైనా నిలబెట్టుకున్నారా? కేంద్రం పదేళ్లుగా మన రాష్ట్రాన్ని మోసం చేస్తూనే ఉంది. పక్కనున్న రాష్ట్రాలు అభివృద్ధిలో దూసుకెళ్తున్నాయి. దక్షిణాదిలో మెట్రో రైలు లేని రాష్ట్రం మనదే అని వివరించారు. ఇది వ్యూవర్స్ ఇది వ్యూవర్స్ షర్మిలకు ఆంధ్రాపైనున్న చిత్తశుద్ధి.